నా పేరు దొరబాబు, ఎంఆర్పిఎస్ రాష్ట్ర గౌరవ సలహాదారుని. మరి ఈ సమయంలో ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గంలో వెల్ల గ్రామంలో మరి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం అనేది మరి ఈ యొక్క దళిత జాతికి చాలా అవమానకరమైన విషయం. ఎందుకంటే రామచంద్రపురం నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఇలాంటి ఘటనలు చాలా జరిగాయి. మరి జరిగినప్పటికీ కూడా పోలీస్ వ్యవస్థ కానీ ప్రభుత్వం కానీ మరి చర్యలు తీసుకోవడంలో విఫలమయ్యాయి అనుకుంటున్నాం. ఎందుకంటే దోషులు దొరికినప్పటికీ కఠినంగా శిక్షలు లేక ఇటువంటి ఘటనలు మరలా పునరావృతం అవుతున్నాయి. మరి ఇప్పటికైనా పోలీసు వారికి అలాగే ప్రభుత్వానికి కూడా దళిత సంఘాల తరపున మేము తెలియజేస్తుంది ఏంటంటే, ఇటువంటి సంఘటనలు ఎప్పుడు కూడా పునరావాసం కాకుండా మరి గట్టి ప్రయత్నాలు, మరి ఎక్కడైతే విగ్రహాలు ఉన్నాయో అక్కడ మరి బందోబస్తు ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం కానీ ఇటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మరి ఇది ఈ యొక్క ఈ కేసును దర్యాప్తు ముమ్మరం చేసి త్వరగా దోషులను పట్టుకోకపోతే ఇరవై నాలుగు గంటల్లో మా దళిత సంఘాలన్నీ కూడా ఏకమై మరి రేపటి నుంచి ఈ యొక్క ఆ, కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.